రాష్ట్రంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ysrcp కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం పోస్టర్ను అమలాపురంలో మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటి వద్ద పార్టీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో ysrcp నేతలు పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా మీడియా సమావేశంలో జగ్గిరెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడంపై జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఉద్యమం సూపర్ హిట్ అయిందని, కోటి సంతకాల సేకరణ చేసి రాష్ట్ర గవర్నర్కు సమర్పించే కార్యాచరణ చేయడం జరుగుతుందన్నారు. పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలను చంద్రబాబు తన స్వార్థ ప్రయోజనాలకు ప్రైవేటు సంస్థలకు అమ్మేస్తున్నారని అన్నారు. కోటి సంతకాల సేకరణలో గ్రామాల్లో రచ్చబండల వద్ద నుండి ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీలు కుడిపూడి సూర్యనారాయణరావు, తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయిల్, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎంపీ చింతా అనురాధ, నేతలు కర్రి పాపారాయుడు, పొన్నాడ సతీష్ కుమార్, పిల్లి సూర్యప్రకాష్, పినిపే శ్రీకాంత్, గన్నవరపు శ్రీనివాసరావు, పాముల రాజేశ్వరీదేవి, పితాని బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి ఎవరైతే ఉన్నటువంటి మరి ఏదైనా చైతన్యం రావాలంటే దానికి ముందుగా ప్రధానంగా మీడియా కారణం అవుతుంది. కాబట్టి మరి న్యాయబద్ధంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో రేపు మీ పిల్లలకు కూడా మరి ఉద్యోగ అవకాశాలు రావాలి కనుక మీ పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలంటే పేదవారి పిల్లలు కానీ లేదా ఎవరి పిల్లలైనా రేపు ఎక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్ళి లేదా ఎక్కడో లేదా ఉన్నటువంటి యుగాండాలోనూ ఇంకో చోటనో మరి చదువుకుని డాక్టర్లు అయ్యేటువంటి కంటే అయ్యేదానికంటే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని నారా చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తున్నారు కనుక మరి ఆ యొక్క నిర్ణయాన్ని పునరాలోచించుకో పునరాలోచించుకోవాలని, అలాగే వారు చేస్తున్నటువంటి సంపద సృష్టి పేరుతో వారు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని మరి ఈ రకంగా తెగనమడాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ మధ్యలో మీకు డేట్ అనౌన్స్ చేస్తూ సాయంత్రం రేపటికో ఏదైతే మరి అక్రమ మద్యం ఏర్లై పారుతూ ఉంది, అక్రమ మద్యం అనేక చోట్ల నారావారి సారా నారావారి సారా డిస్టిలరీలు కూడా పెట్టి డిస్ట్రిబ్యూషన్లు, అదే విధంగా మరి ఎవరైతే రీటైల్ డీలరో లేదా డిస్ట్రిబ్యూటర్ అన్న చందంగా రాష్ట్రం అంతా కూడా ఈ రోజు నారావారి సారాతో నింపేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రీసెంట్ గా మీరు చూశారు చిత్తూరులో తమ్మడపల్లిలో కానీ, లేదా మొన్న అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక చోట కానీ, లేదా అలా కొమరగిరిపట్నం కొమరగిరిపట్నంలో కానీ, ఇట్లా రాష్ట్రంలో అనేక చోట్ల ఏదో బెల్ట్ షాప్ అయితే వేరు, ఎవరో తెలియక పెట్టారనుకోవచ్చు, కానీ ఒక కుటీర పరిశ్రమ కింద పెట్టి అందరికీ జాబులు ఇస్తారు అంటే ఇది అనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వారి చేత ఈ రకంగా అక్రమ కర్మాగారాలు పెట్టించి ప్రజా ఆరోగ్యంతో నకిలీ మద్యంతో ఆడుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ మరి మా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ మా యొక్క కోఆర్డినేటర్లు ముఖ్య నాయకులందరి యొక్క ప్రోద్బలంతో మరి ఏదైతే ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా మరి ఒక కార్యక్రమం మరి మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేట్న ఆ కార్యక్రమం కూడా ఒక నిరసన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తాం.
ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యని, ఆరోగ్యాన్ని వ్యాపారపరంగా మార్చదలుచుకున్నటువంటి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉద్యమం చేపట్టినటువంటి మా నాయకుడికి మద్దతుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరితోటి కూడా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్ని విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయినాయి. ఒకటి రెండు కాలేజీలు మరి కడపలో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వం ఎలా రెండు లక్షల మూడు లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నటువంటి ప్రభుత్వానికి ఈ మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటి పెద్ద విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎంతసేపు మాట్లాడండి, మీ టైంలో ఐదు సంవత్సరాల్లో ఏం చేశారంటున్నారు. ఐదు సంవత్సరాలు.